మేము సమతా గ్రంథాలయము విజిట్ చేసాము. బుక్స్ చాలా బాగున్నాయి. పిల్లలందరూ ఇక్కడికి వచ్చి చదువుకుని వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకోవాలని మేము కోరుకుంటున్నాం. చిన్నపిల్లల బుక్స్ కూడా ఉన్నందున వాళ్లకు పఠనా శక్తి పెరగడానికి దోహదం చేస్తాయి. ఈ వార్డులో ఉన్న పిల్లలు, మా స్కూల్ పిల్లలు ఇక్కడికి వచ్చి రోజు పొద్దున సాయంత్రం చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మేము సమతా ఫౌండేషన్ గ్రంథాలయాన్ని విజిట్ చేశాము. బుక్స్ చాలా బాగున్నాయి. నిజం చెప్పాలంటే ఇవి పిల్లలకి ఎంతో ఉపయోగపడతాయి. చిన్న పిల్లల కోసము చిన్న చిన్న కథల పుస్తకాలు ఉన్నాయి. పెద్దవాళ్ళ కోసము నాయకుల చరిత్రలు, తర్వాత భారత రాజ్యాంగము, ఇంకా దళిత ఉద్యమ చరిత్ర, ఈ పుస్తకాలన్నీ ఉన్నాయి. వీటిని తెలుసుకోవడం వల్ల మనం సమాజంలో ఏ విధంగా జీవించాలి అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లలందరినీ కూడా ఈ గ్రంథాలయానికి పంపించండి. గ్రంథాలయ సేవలు ఈ కాలంలో ఎవరు చేయటం లేదు. కానీ ఈ సమతా ఫౌండేషన్ వాళ్ళ యొక్క లక్ష్యం చాలా గొప్పదని నేను భావిస్తున్నాను. ఇంకా మరికొన్ని పుస్తకాలు నేను కూడా ఈ గ్రంథాలయానికి ఇస్తాను. ఎన్ని పుస్తకాలు కావాలి, ఏం కావాలి అనేది ఒకసారి చెప్పండి. తప్పకుండా నేను వాటిని ఇస్తాను. Okay, thank you.